ఇది రాజ్యాంగబద్ధమైన భావ ప్రకటన స్వేచ్ఛ యొక్క ప్రజా గొంతుక.
పనసపాడు డంపింగ్ యార్డ్ నుంచి వెలువడే పొగకు బలవుతున్న ప్రజా ఆరోగ్యం. కాకినాడ జిల్లా పనసపాడు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న డంపింగ్ యార్డ్ చెత్త నుంచి సంపద సృష్టి అనే నినాదంతో మొదలైనప్పటికీ ఇప్పుడు దాని ద్వారా సంపద సృష్టి పక్కన పెడితే రోగాలు ప్రబలే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని, ముఖ్యంగా పంచాయతీ పరిధిలో ఉన్న మెడికవర్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి వ్యర్థాలు ఈ డంపింగ్ యార్డ్ దగ్గరలో కాల్చడం ద్వారా దాని నుండి వెలువడే పొగ చుట్టుపక్కల ప్రజలను, దగ్గరలో ఉన్న గుడికి వస్తున్న భక్తులను, చుట్టూతా ఉన్న రైతులను ఇబ్బందులకు గురి చేస్తుందని, కాలిన చెత్తను కాలువలో వేయడం ద్వారా రైతులకు నీరు అందడం లేదని, ఈ పరిస్థితి వల్ల పలు ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని, చెత్త నిమిత్తం ప్రభుత్వం భూమిని కేటాయించలేదని, పైగా ఆసుపత్రి వ్యర్థాలు రాత్రులు ఎవరికీ తెలియకుండా ఇక్కడ కాలుస్తున్నారని, ఇది ఇలాగే కొనసాగితే ప్రజా ఆగ్రహానికి గురి కావడం తప్పదని హెచ్చరించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు ఆర్డీఓకు వినతిపత్రం అందజేశారు.
మెడికల్ తీసుకొచ్చి ఆ కెమికల్తో కూడి సూదులు, ఆ సిలన్స్ ఇవన్నీ తీసుకొచ్చి ఇక్కడ తగలబెడుతుంటే ఎదుర్కొంటా ఉన్నాం.
పక్కన టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒకటి ఉందండి.
ఏమైపోవాలి?
కాలనీ ఏబీబీ నగర్ ఉంది.
అవును.
అక్కడ తగులుతుంటే బ్యాడ్ స్మెల్ వచ్చేసి ఇప్పుడు అది కెమికల్స్ అన్నీ తెచ్చేసి అక్కడ డిస్పాయిల్ చేసేస్తుంటే అది బ్యాడ్ స్మెల్ వచ్చేయడం, అనారోగ్యాలకు గురవుతాయి
ఈ మధ్య
వాళ్ళు యాక్చువల్‌గా వాళ్ళు వేరుగా ఉంటుంది కదండీ.
కదండి.
బయోడెగ్రేడబుల్ వేస్ట్‌కి అన్నిటికి కూడా
అసలు యాక్చువల్గా వాళ్ళు
ఇప్పుడు అదే నేను ఏమన్నానంటే అండి, మీరు ఆర్డర్ తెచ్చుకునేటప్పుడు కలెక్టర్ గారి దగ్గర నుంచి మీరు ఆర్డర్ తెచ్చుకునేటప్పుడు ఫైర్కి అయితేను, ఇప్పుడు ఇలాంటి చెత్తకైతేను వాళ్ళు ప్లేస్ చూపించుకుంటారు.
వేరుగా ప్రాసెస్ చేస్తారు కదండీ.
చిన్న సంస్థ కాదు కదండి, హాస్పిటల్ చిన్నదేం కాదు కదా.
హ్మ్.
దానికి మనం ఎందుకు ఇది అవ్వాలి? హౌస్ ట్యాక్స్ కడుతున్నారు అని చెప్పేసి వాళ్ళు ఏదో చెప్తారు. హౌస్ ట్యాక్స్ ఎందుకు కడుతున్నారండి? మా పంచాయతీ ఏరియాలో ఉంది కాబట్టి మీరు కట్టుకున్నారు కాబట్టి హౌస్ ట్యాక్స్ వేస్తాం.
హ్మ్.
వాళ్ళకి స్థలం ప్రొవైడ్ సాధారణంగా యాక్చువల్గా మనం చిన్న ఎకరం ఉండాలి, వాళ్ళు ఖాళీ చేసుకోవాలి.
అలా చేసుకుంటారు యాక్చువల్‌గా. మన స్థలం మనకి అవుతుంది.
మనల్ని ఇమ్మని వాళ్ళు కలెక్టర్ గారికి పెట్టారు.
ఓకే.
అవదండి.
ఓకే. మనం ఏం హ్మ్.
సోర్సెస్ మనకి సోర్సెస్ అవ్వదు. కలెక్టరేట్ పెట్టుకున్నారు కానీ కలెక్టర్ గారే పెట్టుకున్నారు. దీని మీద చర్యలు తీసుకోండి అని చెప్పేసి కలెక్టరేట్ నుండి అప్లికేషన్ ఫామ్ వచ్చింది. అది మా సెక్రటరీ గారు చూపించండి నాకు.
మేడం గారు, నేను ఒక మీరండి
నేను ఇవ్వాలి.
ఈరో బిల్లండి.
DO గారు. ఇప్పుడు ఏంటంటే అండి, మనం అక్కడ వాళ్ళు తీసుకురావద్దని ఆఫ్ చేశారు. మేము పెట్టిందా గొడవ పెట్టిందా తర్వాత వాళ్ళు రాత్రులు దొంగసాటిని తీసుకొస్తారు.
నైట్ వచ్చేసేసి మామూలుగా వాళ్ళు అలా
మా కుర్రోళ్ళు ఏం చేశారంటే రాత్రులు అక్కడ కెమెరాలు ఇవి పెట్టి వీడియోలు ఇవన్నీ సెట్ చేసి తీశారు, చూశారు. ఈయనకి తెలియదు, సెక్రటరీ గారు తెలియదు. నైట్ అసలు ఉందా అండి? ఎవరినో డబ్బులు మాట్లాడేసుకున్నాం, లేకపోతే కార్యకర్తనో ఎవరినో ఎవరినో మాట్లాడేసుకోవడం, నైట్ పంపించాడు. వాడు తీసుకొస్తే వీళ్ళు తగలబెట్టి అసలు రాత్రులు అలాగా ఆ దొంగతనంగా తీసుకొచ్చి అక్కడ అంతా కెమికల్తో కూడా చెత్త పడేయటం, అదేమో జనాలకేమో హానికరంగా, అదేమో అక్కడ పక్కన టెంపుల్స్ అండి మేడం, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్స్, వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగ టెంపుల్స్. తెల్లవారితే అక్కడికి వస్తారు. పాపం ఆయనతో కూడా చెప్పాం, ఆ పూజారులు వాళ్ళు కూడా అందరు కలిసి 2 సార్లు పెట్టామండి.
ఒకసారి ఒకసారి మనం ఏం చేయాలనేదంటే ఒకసారి ఈ రోజు జరుగుతుంది పిల్లలు కదా వస్తారండి ఒకలా అక్కడ ఏంటనేది ఒకసారి మేనేజ్మెంట్తో కూడా మాట్లాడతాం. మేనేజ్మెంట్తో మాట్లాడి అసలు ఏంటనేది ఒకసారి జిల్లా జిల్లా స్థాయి కూడా ఒకసారి తీసుకెళ్తే మనం ఏంటనేది ఒకసారి చూసుకుని మనం
మాట్లాడాలండి, కంపల్సరీ మాట్లాడాలి.
ఒకటి మేడం గారు, అక్కడ వీళ్ళు చెత్త వేయడానికి వీళ్ళకి అధికారం ఉందా?
చేద్దాం.
రివర్ సంస్థకి ఏది ఈ కాలం కదండి,
అంటే ఎలా
గాడేరు కాలువ, గాడేరు
గాడేరు కాదు.
క్లోజ్ అయిపోతుందండి మొత్తం అది.
అధికారం ఎవరిస్తారండి? ఏం లేదు.
రేపు ఏమైనా సైక్లోన్ ఏమైనా వచ్చిందనుకోండి, ఇలా మూసుకుంటూ పోయారనుకోండి, పొలాలంతా పొలాల మీద
అధికారం ఎందుకు అక్కర్లేదు? బయట వేయడం బయట
ఇప్పుడు మొన్న ఫ్లడ్ వచ్చిందండి, మొన్న మధ్య వచ్చింది, మేము ఇబ్బంది పడ్డాం.
పోతుంది.
కొంతవరకు ఏదో క్లియర్ చేసుకుని ఆ చెత్త అంతా బయట మిషన్తో తీశారు. ఇలాగ 30-40 సెంట్లు 40 సెంట్లు పైన ఉంటుందండి. నేను దగ్గర ఉంటాను, నేను చెప్పింది యథార్థం. 40 సెంట్లు పైన ఉండాలి కానీ తక్కువ ఉండదు. 40 సెంట్లు ఒక కాలువ నీరుగా కాలువ పరిస్థితి ఇంకా 3%, 75% మూసిపోయినట్టే. మళ్ళీ ఈ రైతుల పరిస్థితి ఏంటంటే మళ్ళీ ఫ్లడ్ రావాలి, రైతులు దెబ్బ తగలాలి, రైతులు గోలెట్టాలి, అప్పుడు దీన్ని క్లియర్ చేస్తారు.
డంపింగ్ యార్డ్ చాలా అధ్వానంగా ఉందండి. ఎందుకంటే అక్కడ పక్కన వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందండి. ఆ టెంపుల్కి ఈ నరపొగ వేసినట్టు డైలీ పొగ వేస్తూ ఉన్నారు ఈ డంపింగ్ అంటించి. ఇది మెడికవర్ నుంచి వచ్చిన డస్ట్ అంతా తీసుకొచ్చి అక్కడ అంటించి దాన్ని పంపిస్తున్నారు. నాయకులకి ఎంత చెప్పినా అర్థం కావటం లేదండి. మా మాట ఎవరూ వినడం లేదు. దయచేసి మీ మీడియా ద్వారా అయినా వాళ్ళకి కనువిప్పు కలిగిస్తారని కోరుతున్నాము.